అంత తిరుగులేని అధికారం చేతుల్లో ఉన్నప్పుడే తెలంగాణ ప్రాంతానికి ఏమీ చేయలేని అత్యంత అసమర్థ బాధ్యతారాహిత్య నాయకత్వానికి పరాకాష్ట అయిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఒక్క ఛాన్స్ ఇస్తే ఏమో చేస్తుందంటే నమ్మడానికి తెలంగాణ ప్రజలు ఒకప్పటిలా అమాయకులు కారు. ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడడానికి ఇదేం సినిమా కాదు. తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు, తెలంగాణ ప్రజల జీవితం. రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఎందుకు, మూడు గంటలు సరిపోదా అని రైతు విలువ తెలియని అహంకారంతో మాట్లాడిన మనిషే ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చేటప్పటికి మేము కూడా రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇస్తాం అంటున్నాడు. బస్సు రెడీగా ఉంది, మా పార్టీ పాలిస్తున్న కర్ణాటకలో చూపిస్తా పదా అని revanth reddy అన్న కొన్ని గంటల్లోనే కర్ణాటక రాష్ట్ర deputy cm డీకే shivakumar మేము రైతులకు ఐదు గంటలే కరెంట్ ఇస్తున్నామని ఆ పార్టీ బహిరంగ సభలో revanth reddy సమక్షంలోనే నిజం చెప్పి వాళ్ళ పార్టీ ఇజ్జత్ తీసిన విషయం నిజం కాదా? కర్ణాటకలో కాంగ్రెస్కు ఓటేసి మోసపోయామని అక్కడి రైతులే స్వయంగా తెలంగాణ సరిహద్దులోని నారాయణఖేడ్, వికారాబాద్ లాంటి ప్రాంతాల్లోకి వచ్చి తెలంగాణ ప్రజలను అలర్ట్ చేస్తూ నిరసనలు తీయడం అనేది బహుశా ఇటీవలి రాజకీయాల్లో ఒక ప్రత్యేక ఘటన, ఒక చారిత్రక విశేషం.